ముందుగా సంక్రాంతికి మీకు విషెస్ చెప్తాను అడ్వాన్స్గా అండి. అందరూ చాలా మంది సిల్క్ శారీస్ కావాలి వాట్సాప్ చేస్తారు, ఓల్డ్ చూసి పెడుతున్నారు, ఉన్నాయా అవైలబుల్ ఉన్నాయా అని చెప్పి అడుగుతారు. స్టాక్ అయితే ఏమీ లేవు. ఆర్డర్స్ అయితే నేను క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. నాకైతే చాలా చాలా ఫీల్ అయ్యి, అందుకని చెప్పి ప్రెజర్ పెట్టి నేను పైన కంపెనీలో ప్రెజర్ పెట్టి ప్రస్తుతానికైతే ఒక పార్సిల్ అయితే తెప్పించాను. ఆల్రెడీ నిన్న కూడా నేను ఆ పార్సిల్ ఓపెన్ వీడియో అయితే నేను షేర్ చేశాను, ఒకసారి వాచ్ చేయండి. ఇదిగోండి ఇప్పుడైతే సేల్లోకి అయితే తెచ్చేసాను. కలర్స్ చూడండి ఎంత ఒరిజినల్ సిల్క్, ఒరిజినల్ సిల్క్ అంటే మార్కెట్ రెండు వందలకి నాలుగు వందలు ఉన్నారు. space silk దయచేసి ఎవరు నమ్మద్దు, అవన్నీ రిప్లికా కూడా కాదు. దారుణం. ఏవేవో పెట్టి పిచ్చి పిచ్చి పెట్టి ఇది సిల్క్ అని చెప్తున్నారు. నాకు ఫైవ్ ఇయర్స్ అనుభవం ఉందండి. నేనైతే నీకు ఒరిజినల్ space silk అయితే తెచ్చ తెప్పించాను. పదహారు వందల రూపాయలండి ఒరిజినల్ రేట్, వందల రూపాయల ఐటమ్ ఇది. నేను ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి వెరీ రీజనబుల్ ప్రైజ్లో అయితే నేను అందిస్తాను. ఏడు తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకో. ఇదిగోండి సూపర్ క్వాలిటీ. ఇవన్నీ ఫుల్ శారీస్ అండి. మీకు ఐదున్నర మీటర్ అయితే వస్తాయి. ఈ షేడ్స్ చూడండి, అన్ని లేటెస్ట్ షేడ్స్. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి.
బట్ కలర్ నేమ్ మాత్రం అడగద్దు, ఎందుకంటే ఇవి కలర్ నేత టూ షేడ్స్ కలిపి ఉంటాయి అన్నమాట. మీకు వీడియోలో ఏ కలర్ ఇచ్చిందో అది టిక్ చేయండి, అదే ప్రొవైడ్ చేస్తాము.
ఇదిగోండి, అసలు షాట్లు అడగ నేమ్లు అడగద్దండి, ఏది కావాలి అది.
ఇది కొద్దిగా డార్క్ కలర్ కానీ మనకి కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుందండి.
ఇదిగోండి స్క్రోల్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అసలు బెల్లే ఉన్నాయండి కలర్, అసలు ఎక్సలెంట్ అండి. అసలు ఒక రేంజ్లో ఉన్నాయి షేడ్ కానీ క్వాలిటీ కానీ కొత్త కలర్స్ అండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసమే తెప్పించేశాను. పండక్కి సంక్రాంతికి మన సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలి అని ఉద్దేశంతో five and half full sari, original space silk sari. Shades చూసారా అలా ఒక రేంజ్లో ఉన్నాయండి క్వాలిటీగా షేడ్స్ కానీ చూడండి కలర్స్ కావాలి ఫాస్ట్ చాలా మందికి సిల్క్ శారీ కావాలని చెప్పి చాలా మంది చాట్ చేశారు.
ఆఫ్ వైట్ కదా, ఆఫ్ ఉంది.
ఇదిగోండి ఒక రేంజ్ ఉన్నాయండి. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ గా ఉంది. డబుల్ కావాలన్నా త్రిబుల్స్ కావాలన్నా ప్రజెంట్ అయితే ఉంది.
అంటే అయితే వచ్చింది కాబట్టి మీకు సేమ్ శారీస్ టూ త్రీ అవైలబుల్ ఉంటుంది.
ఇదిగోండి
హోల్సేల్ వాళ్ళు అమ్ముకునే రీసేల్ వాళ్ళు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ అండి మీద అయితే ఉంటుంది. అన్నీ చాలా కొత్త వచ్చేసినాయి అండి.
బెలే ఉన్నాయండి.
సూపర్గా ఉన్నాయండి.
కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. మనమైతే హోల్సేల్లో హోల్సేల్ రేటే ప్రొవైడ్ చేస్తున్నాం అందరికీ. ఓన్లీ సెవెన్ నైంటీ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది ఎక్కడికైనా సరే. మీరు బల్క్గా కనుక ఉంటుంది, కార్గో ఫెసిలిటీ ఉంటుంది. కార్గో వన్ డేలోనే పార్సిల్ వచ్చేస్తుంది అనమాట చక్కగా.
ఇదిగోండి, అసలు అసలు కలర్స్ భలే ఉన్నాయి. కావాలంటే అది ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. భలే ఉన్నాయండి క్వాలిటీ అయితే.
అన్నీ చాలా కొత్త కొత్త కలర్స్ వచ్చినాయండి. షేడ్స్ కూడా చాలా షేడ్స్ అయితే వచ్చేసినాయి. మీకు వీడియోలో సేమ్ ఎలా కనిపిస్తుందో మ్యా సేమ్ రియల్ కూడా అలానే ఉంటాయి. పిక్స్ పెట్టమంటారు, పిక్స్ పెడితే ఏంటంటే షేడ్స్ మారిపోతున్నాయండి.
ఇదిగోండి,
వీడియోలోనే కరెక్ట్ షేడ్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే,
చాలా మంది ఆఫ్ వైట్ అడిగారు. ఈసారి వీడియోలో అయితే మీకు ఆఫ్ వైట్ కూడా వచ్చేసిందండి.
కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
అన్ని కొత్త కలర్స్ అసలుకి.
బండిల్ వైజ్ స్టాక్ ఉంది. రీసేలర్ హోల్సేలర్స్ ఉంటే చక్కగా బండిల్ వైజ్గా కావాలి, నేను మీకు సప్లై చేస్తాను. లేట్ అయితే లేట్ అయితే మటుకు కాబట్టి కావాల్సిన ఐదు చీరలు కావాలా, పది కావాలా, ఎన్ని ఒక కట్ట కావాలా, రెండు కట్టలు కావాలా, ఎన్ని కావాలా ప్రజెంట్ అయితే ఉంది, book. Thank you for watching. Bye bye.